ఏయ్ జొలగా, అసలు నువ్వు మనిషివేనా? నీకు బుద్ధి జ్ఞానం ఉన్నాయా?
ఏమయ్యా పోలీసు, నేనేం చేసినా నోటికొచ్చినట్లు పేలుతా ఉన్నావు?
ఏం చేశావా? నీకెన్నిసార్లు చెప్పాలి? నీ దొంగ పరామర్శలు చేసుకునేవాడివి సైలెంట్గా చేసుకోకుండా రోడ్ల మీద ఉన్న జనాల్ని ఇబ్బంది పెడతావా? హే,
నేనెక్కడ ఇబ్బంది పెట్టినానయ్యా? ఏం మాట్లాడుతూ ఉన్నావు? ఎక్కువ మాట్లాడితే ఏ ఊరినైనా సరే రప్ప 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 ఆడించేస్తా.
ఏంటి నువ్వు వాడించేది గానుగ నూనె? రోడ్ల మీద న్యూసెన్స్ చేస్తున్నావు. నీ గంజాయి బ్యాచ్ నేసుకుని బల ప్రదర్శన చెయ్యాలని చూస్తావా?
నేను వెళ్ళిందే రైతుల్ని పరామర్శించడానికి. నా వెనుక వచ్చే బ్యాచ్లో అభిమానులు ఉంటారు, అందరూ ఉంటారు. వాళ్ళని కించపరిచేలా మాట్లాడితే నేను ఊరుకోను.
అసలు నీ చీపు బుద్ధి మారదా? నీ వెనక వచ్చే జనాల కోసం మద్యం సప్లై చేస్తారా? ఆ మందు కోసం జనాలు ఎగబట్టం, వాళ్ళని లాఠీ చార్జీ చేస్తే నువ్వు రెచ్చిపోవడం, ఏంటి మీరు చేసే ఈ పనులు?
వాడు గంజాయి బ్యాచా మందు కోసం ఎగబడ్డాడా అన్నది కాదయ్యా పాయింట్. వాడు నా కోసం వచ్చాడా కాదా అదే నాకు కావాలా. నా వాళ్ళ కోసం నేను ఎదిరిస్తా, పోరాడతా, ఏమైనా చేస్తా.
మీ రౌడీయిజం గూండాయిజం చూసి ప్రజలు భయపడుతున్నారు. ప్రజలకు మేలు చేయడానికి రాజకీయాల్లోకి వచ్చారా, భయపెట్టడానికి వచ్చారా?
మమ్మల్ని నమ్ముకున్న వాళ్ళకి అభయం ఇస్తాం, మమ్మల్ని ఎదిరించిన వాళ్ళని భయపెడతాం. మా లెక్క ఇట్లానే ఉంటుంది. ఏం బీకుతారయ్యా, ఏం బీకుతారు?
ఆ మాట అనటానికి నీకు సిగ్గుండాలి. మీ పరామర్శల గోల పక్కన పెడితే రైతులపై మీ బ్యాచ్ అంతా దాడులు చేస్తా ఉన్నారు. ఇష్టం వచ్చినట్లు పొలాలన్నీ కూడా తొక్కి పడేస్తా ఉన్నారు. ఇదా మీరు రైతులకు చేసే మేలు?
మరి అభిమానులు అన్న తర్వాత అన్ని చోట్లకి పోతారు. వాళ్ళందరినీ మీ పోలీసు వాళ్ళు ఎలో చేస్తే వాళ్ళు పొలాల్లో నుంచి చెరువుల్లో నుంచి పోరు కదా.
అయినా ప్రభుత్వం శాంతి భద్రతల దృష్ట్యా కొన్ని నిబంధనలు పెట్టినప్పుడు వాటిని పాటించడం ఒక నాయకుడిగా మీకు ఉండాల్సిన బాధ్యత. కానీ నువ్వేం చేస్తున్నావు? చట్టాన్ని పక్కన పెట్టి జనాల్ని రెచ్చగొట్టి విధ్వంసకాండకు ప్రేరేపిస్తున్నావు. అసలు నీకు నువ్వు ఏమనుకుంటున్నావు?
ఏ పోలీసు, నీతి సూత్రాలు నాకు చెప్పకు. నేనేం చేయాలో నాకు తెలుసు, నా సత్తా ఏందో నాకు తెలుసు. 11 సీట్లు పడిపోయినంత మాత్రాన నా వెనుక జనం లేరనుకున్నావా, రారనుకున్నావా?
సమాజంలో మంచి చెడు అన్నీ ఉంటాయి. ఎవరికి ఉండాల్సిన బలగం వాళ్ళకుంటుంది. కానీ ఒక నాయకుడిగా నువ్వు చేసే పని హుందాతనంగా ఉండాలి. ఇలా జనాల్ని రెచ్చగొట్టేలా ఉండకూడదు.
ఏది హుందాతనమో ఏది రెచ్చగొట్టడమో నువ్వు నాకు చెప్పనవసరం లేదు. నువ్వు ఆ kutami పార్టీకి సపోర్టుగా మాట్లాడుతూ ఉన్నావు. ఏమయ్యా పోలీసు?
నాకు ఏ పార్టీతో సంబంధం లేదు. నేను ఒక సిన్సియర్ పోలీస్ ఆఫీసర్గా చెబుతున్నాను. చట్టాన్ని గౌరవించడం, రూల్స్ పాటించడం ప్రతి ఒక్కరి బాధ్యత.
బాధ్యత బచ్చల కూర. మీ పోలీసు వాళ్ళందరినీ ఆ బాబు గ్రిప్లో పెట్టుకున్నాడు. గుర్తుపెట్టుకో పోలీసు, ఎల్లకాలం ఆ బాబు అధికారంలో ఉండడు. మాకు టైం వస్తుంది, అప్పుడు మీ అందరి సంగతి చెప్తా.
మీ పొలిటికల్ గొడవలు ఏమైనా ఉంటే మీరు మీరు పొలిటికల్గా చూసుకోండి. మధ్యలో మా పోలీస్ వ్యవస్థను లాక్కండి. డబ్బులకి కక్కుర్తి పడే పోలీసులు కొంతమంది ఉంటారేమో, కానీ వ్యవస్థ మొత్తం అలా ఉండదు. గుర్తుపెట్టుకోండి మిస్టర్ లెవెన్ మోహన్ రెడ్డి.
ఏమయ్యా సామే, నాకే వార్నింగ్ ఇస్తా ఉండవా? నీలాంటి సిన్సియర్ పోలీస్ ఆఫీసర్లని ఎంతో మంది రప్ప రప్ప తొక్కి అవతల పడేసిన మా సంగతి నీకు పూర్తిగా తెలియదు. చూపిస్తా, ఒక్కొక్కళ్ళకి నేనేంటో చూపిస్తా.
ఇప్పటికే నీ మీద ఉన్న రెస్పెక్ట్ పోయింది జనాలకి. కాస్తో కూస్తో నీ వెనకున్న ఆడవాళ్లకు కూడా ఈ మధ్యకాలంలో నువ్వు చేస్తున్న పనులకు అసహ్యం కలిగింది. నువ్వు నీ బూత్ బ్యాచ్, గంజాయి బ్యాచ్, రౌడీ బ్యాచ్, గూండా బ్యాచ్ మీ అందరినీ ప్రజలే రాష్ట్రం నుండి తరిమేస్తారు. గుర్తుపెట్టుకో.
పోవయ్యా సామే, నేను కేంద్రంలో ఉన్న పెద్ద పెద్ద నాయకుల్నే లెక్క చేయలేదు. ఇక్కడ లోకల్లో ఉన్న చీఫ్ మినిస్టర్ని, ఆఫ్టర్ ఆల్ మీ పోలీస్ డిపార్ట్మెంట్ని లెక్క చేస్తానా? నేనేందో నాకు తెలుసు. ఏం చేసైనా సరే మళ్ళీ అధికారంలోకి వస్తా. భయపడుతున్నారు, పారిపోతున్నారు అంటా ఉన్నావు చూసావా? ఆ జనాల్నే నా వెంట తిప్పుకునేలా చేస్తా, నాకు ఓటు వేసేలా చేస్తా. దానికోసం ఏమైనా చేస్తానయ్యా సామే.
ప్రజల్లో కూడా అందరూ నీలాంటి వాళ్లే ఉంటారనుకోవడం పొరపాటు మిస్టర్. నాలాంటి సిన్సియర్ పబ్లిక్ కూడా ఉంటారు. నువ్వు చేసే ఈ డ్రామాలకి ఈసారి నీకు పడబోయే దెబ్బ మామూలుగా ఉండదు. మొన్న 11 వచ్చాయి కదా, నాకు తెలిసి ఈసారి నీకు ఆ ఒక్క సీటు కూడా రాదు. రాసి పెట్టుకో.
చిన్నాయనా.